ముకుందా జ్యువెలర్స్ లో బ్యాంగిల్ మేళ. అన్ని ప్లెయిన్ బ్యాంగిల్స్ మీద ఫ్లాట్ 5.99% VA, nakshi, rhodium, gem stone bangles మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ సెప్టెంబర్ 20 నుండి 28 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
H-1B visa ఫీజును $1,00,000 పెంచుతూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయంపై ఆ దేశ ఛాంబర్ ఆఫ్ కామర్స్ న్యాయ పోరాటానికి సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఫెడరల్ ఇమిగ్రేషన్ చట్టం ప్రకారం H-1B వీసాలపై స్వతంత్రంగా సర్ఛార్జ్ విధించే అధికారం అమెరికా అధ్యక్షుడికి లేదన్న వాదన మేరకు ట్రంప్ నిర్ణయాన్ని కోర్టులో సవాల్ చేసేందుకు అడుగులు పడుతున్నట్టు సమాచారం. దీనికి సంబంధించిన సాధ్యాసాధ్యాలను ఈ కథనంలో తెలుసుకుందాం.
H-1B visa ఫీజును $1,00,000 పెంచుతూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని న్యాయస్థానంలో సవాలు చేసే అంశాన్ని యుఎస్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ పరిశీలిస్తోంది. H-1B వీసాలను ఎక్కువగా తీసుకునే టెక్ కంపెనీల్లో ట్రంప్ నిర్ణయంతో ఆందోళనలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకున్నట్టు ఓ ప్రముఖ పత్రిక కథనంలో వెలువడింది. అయితే ఈ న్యాయ పోరాటానికి ఎన్ని కంపెనీలు మద్దతుగా నిలుస్తాయనే దానిపై అవగాహన కోసం సభ్యత్వం ఉన్న కంపెనీలతో ఛాంబర్ ఆఫ్ కామర్స్ చర్చలు జరుపుతోంది. తాజాగా ఈ వ్యవహారంపై స్పందించిన ఛాంబర్ ప్రతినిధి మాట్ లెటర్నో తమ సభ్యులు ట్రంప్ నిర్ణయంతో ఆందోళనకు గురవుతున్నారని తెలిపారు. H-1B వీసాల అంశంలో మరింత గందరగోళ పరిస్థితులు తలెత్తకుండా కొన్నింటిపై స్పష్టత ఇచ్చినందుకు ట్రంప్ కార్యవర్గానికి ధన్యవాదాలు చెప్పారు. H-1B వీసాల ఫీజులు పెంచుతూ ట్రంప్ తీసుకున్న నిర్ణయానికి ఏ మేరకు చట్టబద్ధత ఉందనే అంశంపైనా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. US Citizenship and Immigration Service తన ఖర్చులకు సరిపడా ఫీజు వసూలు చేసేందుకు ఫెడరల్ ఇమ్మిగ్రేషన్ చట్టం అనుమతించింది. గతంలో ఉన్న ఫీజు విధానాన్ని ఆమోదించిన కాంగ్రెస్ అవసరాన్ని బట్టి దానిని సవరిస్తోంది. దీని ప్రకారం H-1B వీసాలపై స్వతంత్రంగా సర్ఛార్జ్ విధించే అధికారం ట్రంప్నకు లేదని తెలుస్తోంది. అయితే దీనిపై డొనాల్డ్ ట్రంప్ వాదన భిన్నంగా ఉంది. అమెరికా ప్రయోజనాలకు ప్రమాదకరంగా భావించే విదేశీయులను నియంత్రించే అధికారం తనకు ఉందన్న ట్రంప్ గతంలో కొన్ని ముస్లిం దేశాలపై ట్రావెల్ బ్యాన్ విధించినప్పుడు కూడా ఇదే అధికారాన్ని వాడుకున్నట్లు స్పష్టం చేశారు. గతంలో ఈ వాదనను ఆ దేశ సుప్రీంకోర్టు కూడా సమర్థించింది. అయితే H-1B కేసులో జాతీయ భద్రత కంటే తన పంతం నెగ్గించుకోవాలనే తాపత్రయం ట్రంప్ నిర్ణయంలో ఎక్కువగా కనబడుతున్న నేపథ్యంలో న్యాయస్థానం ఏ మేరకు ఆయనకు మద్దతుగా నిలుస్తుందో అనేది ప్రశ్నార్థకంగా మారింది. 2020లో నాన్ ఇమిగ్రెంట్ వీసాల జారీని ఆపాలన్న నిర్ణయాన్ని కూడా యుఎస్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కోర్టులో సవాలు చేసింది. ఆనాడు విజయం కూడా సాధించింది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో H-1B visa fee పెంపు నిర్ణయాన్ని న్యాయస్థానం సమర్థిస్తుందా లేదా అనే అంశం తేలాల్సి ఉంది.